జీవితకాలమంతా మరణ భయం చేత దాస్యమునకు లోబడి ఉన్నావా? అయితే నిన్ను విడిపించడానికే యేసుక్రీస్తు ప్రభువారు రక్త మాంసములలో పాలివాడయి పాప శరీరాకారంలో వచ్చి క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టి మన పాపమునకు ఆయన తన శరీరమందు శిక్ష విధించాడు. మన ప్రాణ పరిక్రయ ధనం ఎంత గొప్పదో చూడండి. తన రక్తమంతా ఇచ్చి ప్రాణం పెట్టి ప్రతి మనుషుని కొన్నాడు. విలువ కట్టలేనంత విలువ పెట్టాడు. మనం ఇంక చేయవలసిందంటూ ఏమీ లేదు. సిద్ధపరిచిన రక్షణని క్రీస్తు ముగించిన కార్యం నందు విశ్వాసం ఉంచితే చాలు. మరణంలో నుండి జీవంలోనికి దాటినట్లే. రక్షించబడిన మనము మన సొత్తు కాదు. మనము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నాము. ఈ దేహంతో దేవుణ్ణే మహిమపరచాలి. మనం కొన్న కుక్కే తమ పాత యజమాని కాక మనల్నే విశ్వాసంతో సేవిస్తుందే. మరి మనుషులమైన మనం ఇంకెంత విశ్వాస్యత చూపించాలి? ఇక పాపమునకో పాత పురుషునికో మనుష్యులకో దాసులు కాక క్రీస్తుకే దాసులమై ఉందుముగాక.